సమ్మోహా స్మృతి విభ్రమ్ స్మృతి భ్రంశాద బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతే. అంటే కోపం మనిషికి అన్నిటికంటే పెద్ద శత్రువు. అలాగే కోపమే మనిషి వినాశనానికి కారణమవుతుంది.
మరి మనుషులు ఎందుకు కోపడతారు సాయి?
ఎప్పుడైతే మనిషికి తన అహంకారానికి ప్రమాదం ఉందనిపిస్తుందో అప్పుడు అహంకారాన్ని రక్షించుకోవడానికి క్రోధం పుడుతుంది.
మరి దానికి నివారణ ఏంటి సాయి?
మనిషి అహంకారానికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. నేను అని కాక మనం అనుకోవాలి. నిన్ను నువ్వు అందరికంటే భిన్నంగా అనుకోవద్దు. అందరం ఒక్కటే, ఒకే ఆకృతితో ఒకే శక్తితో సృష్టించబడ్డాం. నీ సుఖదుఖాలని ఇతరుల సుఖదుఖాలతో కలుపుకో. నీ సుఖం కంటే ముందు ఇతరుల సుఖాల్ని దృష్టిలో పెట్టుకో. నీ కష్టం కన్నా ముందు ఎదుటివారి కష్టాల్ని అర్థం చేసుకో. అది కూడా ఎలాంటి ఆపేక్ష లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా. ఎప్పుడైతే నేను అనే భావం అంతరించిపోతుందో అప్పుడు కోపం కూడా దూరమవుతుంది.